హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో అరటి తోట చూపిస్తున్నానండి. అరటి తోట నాటి ఇవాళకి ఖచ్చితంగా ఫార్టీ ఎయిట్ డేస్ అయ్యింది. నేను షూట్ చేసినప్పటికీ ఫార్టీ ఫైవ్ డేస్ అండి. నేను వీడియో షూట్ చేసి త్రీ డేస్ అయ్యింది. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. తోట అయితే బాగా హెల్తీగా వచ్చిందండి. చావు మొక్కలు కూడా లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. మొన్న ఈ వీడియో షూట్ చేసిన రోజు గడ్డి ఎక్కువగా ఉందని చెప్పి ట్రాక్టర్తో సేద్యం చేస్తున్నారండి. అంతకుముందు రెండు రోజుల ముందు మొక్కల చుట్టూ మందు పెట్టారు. నేను లేనండి, బెంగళూరులో ఉన్నాను, అందుకే వీడియో షూట్ చేయలేదు. ఇలా గడ్డి సేద్యం చేయటం ఇది సెకండ్ టైం అండి. కార్తీక పౌర్ణమి రోజు ఫస్ట్ టైం సేద్యం చేశారు, ఇది సెకండ్ టైము. గడ్డి ఎక్కువగా వచ్చిందండి, అందుకే ఈరోజు సేద్యం చేస్తున్నాము. ఈ అరటి తోటలో మొక్కకి ఐదు నెలలు కంప్లీట్ అయిపోయే వరకు ఇలా పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి సేద్యం చేయాలండి. వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ సార్లు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వర్షాలు పడవు కాబట్టి ఇరవై రోజులకు ఒకసారి చేసుకున్నా సరిపోతుంది. ఇలా చాలా జాగ్రత్తగా చేయాలండి సేద్యం, లేకపోతే చెట్లుకి తగులుకొని గుంటగా చెట్లు పోతాయి. ఇలా జాగ్రత్తగా మొక్కల దగ్గరగా పాస్తూ పోతే ఒక్కొక్క సార్లు రెండు సార్లు పాయాల్సి వస్తుందండి. అప్పుడు అటు సైడ్ ఉన్న మొక్కకి ఇటు సైడ్ ఉన్న మొక్కకి దగ్గరగా పోయి కలుపు పోతుందండి. మనం కలుపు తీయించుకోవటానికి కూడా కూలోళ్ళు తక్కువ పడతారు. దూరంగా పాస్తే కలుపుకి ఎక్కువగా పడతారండి కూలోళ్ళు. ఒకసారి ఇలా నిలువుగా పాసిన తర్వాత ఇలా ఉన్న మొలకని డ్రిప్ వైర్లు తీసి అడ్డంగా కూడా పాస్తారండి. అప్పుడు నా గడ్డి మొలక కూడా పోతుంది. ఇన్లైన్ ల్యాడర్ వేసింటాం కాబట్టి మొక్కకి మొక్కకి ఉన్న గ్యాప్లో కూడా తేమ ఎక్కువై గడ్డి మొలక ఎక్కువ వస్తుందండి. మొక్క పెద్దగైన తర్వాత ఇన్లైన్ ల్యాడర్ ద్వారా మొక్క ఏరుకి తేమ ఎక్కువగా అంది మొక్క బాగా వస్తుంది. అందుకే ఇన్లైన్ ల్యాడర్ వేస్తారండి. అలాగే తోటలో పురుగు కూడా ఎక్కువగా ఉంది. చూస్తున్నారా పురుగు ఎలా తినిందో ఆకుని. అలాగే వస్తున్న కొత్త ఆకుకి కూడా ఇలాగ ఏదో మచ్చు ఉందండి. అందుకే దీని నివారణ కోసం మందును స్ప్రే చేస్తున్నారు. మందు కొరాజెన్ స్ప్రే చేస్తున్నారండి. ఒక లీటర్కి zero point three M L mix చేసుకున్నారు. ఆ రోజే రెండు పనులు కంప్లీట్ అయిపోయాయండి. సేద్యం చేయడము కంప్లీట్ అయిపోయింది. ఇలా మందు స్ప్రే చేయడము కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే ల్యాడర్లు తీసేసి ఇలా అడ్డంగా కూడా పాసారండి. నేను ఇంట్లో ఎక్కువగా వర్క్ ఉండి పిల్లలుండి వెళ్ళలేకపోయాను తోటలోకి, అందుకే వీడియో అయితే షూట్ చేయలేదండి. మొత్తం ఇలా ఒక్కసారిలో పాసిన తర్వాత అరటి తోట ఇలా నీట్గా ఉందండి. అంతకుముందే చెట్టు చుట్టూ గడ్డి తీసేసి మందు పెట్టారు కదా, చెట్టు చుట్టూ కూడా ఏమీ గడ్డి లేదు. ఇలా తోట మొత్తం సేద్యం చేసిన తర్వాత తోట మొత్తం ఇలా ఉందండి. ఇంకా ఇటు సైడ్ మాత్రమే చేశారు సేద్యం, ఇలా కిందికి చేయలేదండి. మొత్తం ఈవినింగ్కి అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది సాలకి సాలకి పది అడుగులు గ్యాప్ ఉందండి. అందుకే మనం ఇలా చిన్న ట్రాక్టర్తో సేద్యం చేసుకోవచ్చు. ఈ అరటి తోట ఎప్పటికప్పుడు నెలకొక్కసారి అప్డేటు మీకు చూపిస్తానండి వీడియోలో.